అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. దివాలి అంటే దీపావళి సందర్భంగా అక్కయ్యపాలెం మెయిన్ రోడ్లో కొంతమంది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ దివాళీ ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ కాళీమాత ఉత్సవాలు 3 రోజులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. అలాగే దీపావళి రాత్రి 11 గంటల తర్వాత ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరిగేవు. ఈ యొక్క విగ్రహం అన్నది 3 రోజులైతే ఉంచుతారు. బుధవారము నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమానికి వీళ్ళు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అలాగే వీళ్ళ బంధు స్నేహితులు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ సంవత్సరంకి ఒక్కసారి ఈ యొక్క కాళీమాత వేడుకలు, పూజలు, అభిషేకాలు ఇక్కడ జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.